నమస్తే friends, welcome to Spoorthi news. Aikyata foundation ఆధ్వర్యంలో చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి సారథ్యంలో వరప్రసాద్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. క్యాంపు పర్యవేక్షణ మొత్తం బాధ్యతలు నిర్వహించడం జరుగుతుంది. kalwakurthy నియోజకవర్గ ప్ర- పరిధిలోని ప్రజలందరూ కూడా, అంటే యువకులకు కావచ్చు, విద్యావంతులకు కావచ్చు, మేధావులకు, లేదంటే వ్యవసాయ కూలీలు కావచ్చు, వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయం పైన ఆధారపడి గ్రామీణ ప్రాంత ప్రజల ఆరోగ్య సంరక్షణే భాగంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రజల సంరక్షణార్థం ఆరోగ్యాన్ని పరిరక్షించడమే లక్ష్యంగా కంటి వైద్య శిబిరాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా kalwakurthy నియోజకవర్గంలోని ఆయా మండలాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆమన్గల్ మండల కేంద్రంలో కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కంటి వైద్య శిబిరానికి సంబంధించి ప్రతిరోజు వందలాది మంది గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం వరప్రసాద్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్, ఏం జరుగుతుంది సార్? ఎట్టెట్లా అంటే ఈ క్యాంపుకు సంబంధించి ప్రతిరోజు స్పందన ఏ విధంగా వస్తుంది సార్? రోజు ఆ, గ్రామీణ ప్రాంతాల నుంచి ఏ విధంగా ఇక్కడికి క్యాంపుకు రావడం జరుగుతుంది సార్?
ముందుగా స్ఫూర్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఇంతకుముందు మేము ఆరు నెలల క్రితం ఇదే సేమ్ శంకర నేత్రాలయ వారి సహకారంతో ఐక్యత ఫౌండేషన్ మా చైర్మన్ అయినటువంటి సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు అమెరికా నుంచి వాళ్ళ సంబంధాలతోని ఇంతకుముందు ఒకసారి టైం తీసుకున్నాడు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంటి పరీక్షలు చేయడంతో పాటు కంటిలో ఉన్న పొరను ఇమీడియట్గా ఇక్కడనే ఇదే ఆవరణలో ఒక రెండు రోజులు టైం తీసుకొని ఆ ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ఆ పొరలకు సంబంధించిన రోగులు ఉన్నారో వాళ్ళను ఇక్కడనే శస్త్రచికిత్స చేసి వాళ్ళకు కావాల్సిన మందులు, అద్దాలు అన్నీ కూడా శంకర నేత్రాలయ వాళ్ళే కేర్ తీసుకొని ఇంటికి పంపిస్తారు వాళ్ళను. అయితే ఇంతకుముందు మేము ఆరు నెలల క్రితం వెల్దండలో చేసిన క్యాంపులో దాదాపు నూ నూట నలభై సర్జరీలు చేయించినాం. ఏ ఒక్క సర్జరీ కూడా, ఏ ఒక్క బాధితుడు కూడా ఇప్పటి వరకు మాకు కంటికి సమస్య వచ్చింది లేకపోతే ఏదో విధంగా మేము బాధపడుతున్నాం అనే ఎక్కడ కూడా మాకు కంప్లైంట్ రాలేదు. అదే స్ఫూర్తితో తీసుకొని ఎంబటే మళ్ళొకసారి మేము టైం అడిగినాం. యాక్చువల్గా అయితే ఇది రెండు రాష్ట్రాలలో తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒకటే యూనిట్ ఉన్నది. ఇది ఒకసారి మనకు టైం ఇవ్వాలని అంటే దాదాపు రెండు సంవత్సరాలు పడుతుంది. మన kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి తనదైన శైలిలో kalwakurthy కి సంబంధించిన పేద ప్రజలు పడుతున్న బాధలను దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఆ వెల్దండ kalwakurthy రెండు మండలాల వారే ఈ సదుపాయాన్ని వినియోగించుకున్నారు. ఈ ఆమనగల్లు, తలకొండపల్లి ఉంది, కడతాల ఉంది, ఇంకా మిగతా గ్రామాలు కందుకూరు వాళ్ళు ఉన్నారు. నియోజకవర్గానికి సంబంధం లేదు. పేద ప్రజలకు ఇంకా అందుబాటులోకి తేవాలి, దీన్ని విస్తృతపరచాలి, మారుమూల పల్లెలలో కూడా ఈ సదుపాయాన్ని చేరవేయాలనే ఉద్దేశంతో మళ్ళీ సమయం అడిగి వాళ్ళ దగ్గర సమయం తీసుకొని ఈసారి ఆమన్గల్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంచి స్పందన ఉంది. నిన్న మేము ప్రారంభోత్సవ చిన్న మీటింగ్ ఏర్పాటు చేస్తే కూడా అప్పుడు పోయిన సారి చేయించుకున్న వాళ్ళు చాలామంది, ఒక ఐదారు మంది వచ్చారు. వాళ్ళ అనుభవాలను ఇప్పుడున్న వాళ్ళకు కూడా తెలియజేసిర్రు. ఏ కారణం చేత కూడా మీరు దీన్ని డ్రాప్ చేసుకోకండి, ఒకవేళ శుక్లాలకు మీకు శస్త్రచికిత్స అవసరం ఉంటే ఇంతకంటే మంచి సదుపాయం, ఇంతకంటే మంచి అవకాశం మీకు రాదు, తప్పకుండా మీరు చేయించుకోరని చెప్పారు. చాలా బాగుందండి. వస్తున్నారు, చాలామంది వస్తున్నారు. నిన్న ఒక మూడు వందల అరవై మూడు మంది వచ్చారు. ఈరోజు కూడా మూడు వందల మంది దాదాపు వచ్చారు.
అంటే సాధారణంగా ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేయడం అంటే ప్రచారం అనేది ఎక్కువ చేసుకోవడం జరుగుతుంది, పని అనేది తక్కువ ఉంటుంది. అంటే ఈ ఫౌండేషన్లు ఇలాంటివి అనేది రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, అనేకం ఉంటాయి. ప్రధానంగా kalwakurthy నియోజకవర్గంలో చాలామంది ఉండొచ్చు. కొంతమంది ఏమో ఎన్నికల సమయంలో మాత్రం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్నికలతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రజలకు సేవ చేయాలనే ఒకే ఒక సంకల్పంతో ఎన్నికలు కానీ లేదంటే సమీప భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులు కనిపించినప్పటికీ కూడా ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి కారణం ఏమనుకుంటున్నారు సార్ మీరు?
ఇప్పుడు ఇక్కడ రెండు కోణాలు ఉంటాయి, రాజకీయం ఒకటి, సేవ ఒకటి. రాజకీయం ఒక ఎత్తు అయితే సేవ ఒక ఎత్తు. అందరు అనుకున్నారు, ఇది మీరు అన్నారు, మంచి ప్రశ్న అడిగినారు. అందరు అన్నారు ఎలక్షన్ వరకే రాఘవేందర్ రెడ్డి సేవ చేస్తాడు, తర్వాత సేవ బంద్ చేస్తాడు, వెళ్ళిపోతాడు, అమెరికా వెళ్ళిపోతాడు అని చెప్పిండ్రు. ఇప్పుడు కనపడుతుంది కదా, ఆయన వచ్చింది సేవ చేయడం కోసం. ఎలక్షన్ అనేది ఒక కోణం, ఉన్నాము రాజకీయంగా ఉన్నాము, రాజకీయ పదవుల కోసం కొట్లాడుతున్నాము, రాజకీయంగా ఉంటాం కూడా. కానీ సేవ ఎప్పుడు కూడా ఆపం. అది సేవ కూడా ఎట్లాంటి సేవ అంటే మారుమూల ప్రజలకు అందే సేవ, ప్రతి ఇంటికి అందే సేవ, ప్రతి వ్యక్తికి మరెక్కడా దొరకని సేవ. ఈ సేవ ఇంకెక్కడన్నా దొరుకుతుందా? ఈ కంటి శుక్లాలకు ఆపరేషన్ అనేది వేరే ఎవరు చేయలేని పని ఇది. మీకు చాలా ఫౌండేషన్స్ ఉన్నాయి, కాదంటలేం. ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిలో పని చేస్తున్నారు, ప్రజాసేవ చేస్తున్నారు. కాకపోతే ఇట్లాంటి కొన్ని స్పెషల్ సేవలు కొంచెం ఇబ్బంది అవుతాయి కాబట్టి మనం అట్లాంటివి మరీ చూసుకొని రిస్క్ అయినా కూడా, ఖర్చు అయినా కూడా, ఎంత ఖర్చు అయినా కూడా వెనక్కి తగ్గకుండా ఈ సేవ చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా ఎప్పుడు కూడా రాజకీయానికి సేవకు సంబంధం లేదన్నమాట. ఎన్నికలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, రాజకీయం ఉంటుంది, పార్టీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ సేవ అనేది, ఈ సేవ అనేది శాశ్వతం, ఈ గుర్తింపు అనేది శాశ్వతం.
వాళ్ళకు ప్రయోజనం అనేది కూడా శాశ్వతం. పాపం కన్ను ఒక ఒక వ్యక్తి కన్ను చూపు వచ్చింది అని అంటే ఆయన బ్రతుకున్నంత కాలం గుర్తు చేస్తాడు, నాకు కష్టం ఉన్నది ఆయన రాఘవేంద్ర రెడ్డి గారు తీర్చిరు అనేది కంపల్సరీ ఆలోచన చేస్తారు. తర్వాత మేము మిగతా కార్యక్రమాలు కూడా గ్రామాలలో చేసిన శాశ్వతమైన కార్యక్రమాలు చేసినాం. ఎక్కడ కూడా వేస్ట్ ఖర్చులు పెట్టి తాపో తినడము అట్లాంటి కార్యక్రమాలు చేయలేదు. గ్రామంలో పనిచేసినామంటే సీసీ రోడ్లు వేసినాం, స్కూల్స్కు పనిచేసినాం, మినరల్ వాటర్ ప్లాంట్లు ఇచ్చినాం, రకరకాలుగా మేము ఇంతకుముందు కూడా పనిచేసినాం. ఇక ముందు కూడా అట్లాంటివే ఎంచుకొని పనిచేస్తాం.
ప్రధానంగా అంటే మీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెక్స్ట్ టార్గెట్స్ ఏమున్నాయి సార్? ప్రధానంగా మేజర్ వర్క్స్ ఏమన్నా మీ దృష్టిలో ఉన్నాయా? పాయింట్అవుట్ ఏమన్నా చేశారా? kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి ప్రజలకు ఇలాంటి సేవలు చేయాలి, లేదంటే ఇలాంటి అంశాలకు సంబంధించి దృష్టి సారించే అవకాశం ఉంది సార్?
మీకు అందరికీ తెలుసు, kalwakurthy నియోజక ప్రజలందరికీ కూడా తెలుసు మా ఆశయం ఏందనేది మేము ప్రతిసారి చెప్తున్నాం. విద్య, వైద్యం, ఉపాధి. విద్యకు సంబంధించి మాకు తోచిన కాడికి ఇంకా కూడా ముందు ముందు ఏమన్నా మా దృష్టికి వచ్చిన ప్రతి పనిని చేస్తాం. వైద్యం గురించి అయితే ఆల్రెడీ అంబులెన్సులు నడుస్తున్నాయి, ఇది ఒక శస్త్రచికిత్స, కంటి శస్త్రచికిత్స నడుస్తున్నది. రాను రాను ఇంకా ప్రజలకు వైద్యంగా, ఆరోగ్యంగా ఇంకే రకంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు అంటే మేజర్ సమస్యలు ఏంటివి అంటే ఎక్కువ ప్రజలు, గ్రామీణ ప్రాంత ప్రజలు ఎక్కువగా ఏ సమస్యను ఎదుర్కొంటున్నారు అనేది కూడా మేము చూస్తున్నాం. దానికి సంబంధించిన ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ చేయాలనే ఆలోచన మా రాఘవేంద్ర రెడ్డి గారి మనసులో ఉంది. కాకపోతే అది ఎప్పుడు కార్యరూపం తెలుస్తుంది అనేది తెలుస్తలేదు. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న తిండి వల్ల లేకపోతే కెమికల్స్ వల్లనో రకరకాల కాలుష్యం వల్లనో క్యాన్సర్ రోగులు ఎక్కువైపోయారు. మీరు గమనించే ఉంటారు, ప్రతి కుటుంబంలో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉంటుంది. క్యాన్సర్ రోగం అంటేనే వైద్యానికి చాలా ఖర్చు అవుతుంది. మనలాంటి మనలా ఈ వెనుకబడిన ప్రాంతాల ప్రజలు పెట్టుకునే ఖర్చు పెట్టుకునేంత పరిస్థితులలో లేరు. మనం ఒకటే వాళ్ళకి ఏంటంటే ముందు అంటే తీక్షణమయ్యి తర్వాత ఆ చనిపోయే దగ్గరకు వచ్చిన తర్వాత తెలిసే కంటే ముందే ఈ రోగం ఉంది తనకి అని తెలిస్తే వైద్యం ఏర్పాటు చేసుకునే అవస ఇది ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి అదొకటి ఆయన మనసులో మెదులుతున్నది. కాకపోతే కార్యరూపం దాల్చడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఆ స్క్రీనింగ్ ఎట్లా చేయాలి, ఎవరు చేయాలి, దానికి అనుమతులు ఏముంటాయి, ఎక్కడెక్కడ చేయాల్సి ఉంటుంది, అసలు సాధ్యమా, అసలు అవుట్డోర్కి వచ్చి స్క్రీనింగ్ చేసే సా చేసే సాధ్యమా కాదా అనేది చర్చలు నడుస్తున్నాయి. అవకాశం ఉంటే అది తప్పకుండా అదొకటి చేయగలుగుతాం.
Okay sir.
Right, thank you.